ప్రజాస్వామ్య ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం. ప్రజాస్వామ్యాన్ని అంతం చేయటానికి వైసీపీ శ్రేణులు కుట్రలు చేస్తూ ఉన్నారు. మా నాయకులు Chandrababu naidu గారు మాకు స్ఫూర్తి. పదే పదే మమ్మ మాకు మా నాయకులు చెప్పేది, చిన్న చిన్న పొరపాట్లు కూడా చేయకుండా మనం ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు ఎక్కడా కూడా చిన్న పొరపాటు చేయకుండా మనం చేసే ప్రతి పని కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఏదైనా తప్పు జరిగితే మిమ్మల్ని క్షమించను అని చెప్పేసి Chandrababu naidu గారు చెప్తూ ఉంటారు. ఎక్కడా కూడా ఏ వ్యక్తికి కూడా హాని చేయమని కానీ లేకపోతే ఇలా చేయండి అని కానీ ఏ రోజు కూడా చెప్పరు. చిన్న పొరపాటు కూడా మన నుంచి జరగకూడదని చెప్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ప్రజలను ఉద్దేశించి, వారి పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మరి ఆయన చేసిన వ్యాఖ్యలు, ఎవరో ఒక కార్యకర్త రప్పా రప్పా అని చెప్పి ఒక డైలాగ్ చెప్తే ఈయన ఎమ్మెల్యేల సాక్షిగా రప్పా రప్పా నరకం అంటే తప్పేంటి అన్నారు అని అంటే ఆయన ఆయన యొక్క మానసిక పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒక వైకాపా అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా, మాజీ ముఖ్యమంత్రిగా ప్రజాప్రతినిధులకు ఇచ్చే స్ఫూర్తి ఇదేనా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అలాగే ఈ రోజున కృష్ణా జిల్లా వైకాపా అధ్యక్షుడు ఆయనైతే రపారపా నరకటం, ఇవన్నీ అరిగిపోయిన రికార్డులు, చీకట్లో కన్ను కొడితే తలలు నరికివేయండి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నారు. మా నాయకులు అభివృద్ధి సంక్షేమం చేసి ప్రజల యొక్క మన్ననలు పొందండి అని చెప్పేసి పదే పదే Chandrababu naidu గారు చెప్తా ఉంటే వీరు మాత్రం పది మందికి స్ఫూర్తినివ్వాల్సిన వీరు హత్యలు చేయండి లేకపోతే తలలు నరకండి అని చెప్తా ఉన్నారు అని అంటే ఈరోజు ఏ విధంగా వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి, వీళ్ళ యొక్క పార్టీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి ప్రజలందరినీ కూడా గమనించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. హింస, విధ్వంసం వైసీపీ యొక్క పాలసీ అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇది PerniNani వ్యాఖ్యల ద్వారా మరొక్కసారి మరి స్పష్ట స్పష్టమైంది. వైసీపీ నేతలు రప్పా రప్పా నరికేస్తాం అనేది రాజారెడ్డి రాజ్యాంగం, ఇది అంబేద్కర్ గారి రాజ్యాంగం, కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేషన్ బియ్యం, అక్రమ మైనింగు, భూదందా, అవినీతి సొమ్ముతో PerniNani విర్రవీగి వ్యవహరిస్తూ ఉన్నారు. మొన్న ఎన్నికల్లో మచిలీపట్నంలో ప్రజలు తగిన బుద్ధి చెప్పారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ PerniNani గారిని మరొక్కసారి మొన్న మొన్న జరిగిన ఎన్నికల ఫలితాలు కూడా గుర్తు చేసుకోమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మీరు రాజారెడ్డి రాజ్యాంగం అమలవుతున్న రోజుల్లో, అంటే గత ప్రభుత్వ పాలనలో బీచ్ దగ్గర నివాసం ఉంటున్న గుడిసెలను తగలబెట్టిన, ప్రజారక్షణకై పనిచేసే పోలీస్ స్టేషన్పై దాడి చేసిన హస్తం ఉంది. ఇది నిజం కాదా అని చెప్పి అడుగుతా ఉన్నా. రపా రపా అని టీవీలు ముందు కాదు, మచిలీపట్నంలో నువ్వు ఆక్రమించిన వెయ్యి గజాల తమ్మిన వారి సత్రం దగ్గర కానీ, నువ్వు కబ్జా చేసిన కోట జయరాం గారి పొలం వద్ద కానీ, పది ఎకరాల రంగనాయక స్వామి గుడి దగ్గర కానీ బినామీలతో ఆక్రమించావు. అక్కడికి వెళ్ళి నీ రప్ప రప్ప సంగతి అక్కడికి వెళ్తే అక్కడున్న స్థానికులు నీకు బుద్ధి చెబుతారు. ఇదంతా కూడా కూటమి ప్రభుత్వం యొక్క ఆదరణ చూసి ఓర్వలేక చెప్పిన సంక్షేమ పథకాలు కూటమి ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో, చెప్పిన ప్రతిదీ కూడా అమలు చేస్తూ ఉందో, గత ప్రభుత్వం మీరు ఏ విధంగా మోసం చేశారో ప్రజలందరూ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో బుద్ధి చెప్పారు. దాన్ని చూసి తట్టుకోలేక ఈ రోజున ఈ యొక్క హింసని ప్రోత్సహిస్తూ ఉన్నారు.
మరి సంక్షేమ పథకాలని పారదర్శకంగా ప్రజలకు అందిస్తున్నందుకు కూటమి నేతలు నరకాలా, లేదా మీరు చేసిన తప్పులు నిజమేనని నిర్ధారించి మీ నాయకులకు జైలుకు పంపిస్తున్న కోర్టులను అనుబంధించాలా? ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీ నాయకుడు మహిళలని రాష్ట్ర వ్యాప్తంగా మీ టీవీ, మీరు మీరు సాక్షి టీవీ, అది ఎవరిది ప్రజలందరికీ తెలుసు. స ప్రజల సాక్షిగా, మహిళల సాక్షిగా అమరావతి మహిళల్ని నువ్వు వేశ్యలుగా ముద్రేస్తే కనీసం ఇది ఖండిస్తున్నాను అని చెప్పిన పాపాన పోలేదే. మరి ఈ రోజున అవన్నీ కూడా మర్చిపోవటానికి మొన్న అమరావతి రైతు మహిళా రైతుల మీద చెప్పులు, మరి బాటిల్స్ ఇవన్నీ కూడా విసిరి వారందరినీ కూడా అవమానం చేయలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదే కాదు, మొన్న కొవ్వూరు నెల్లూరు జిల్లాలో సోదరి సోదరి వరుస అయ్యే మరి ప్రసన్న కుమార్ రెడ్డి సోదరిని ఏ విధంగా అవమానపరిచారు. మీ నాయకుడు రక్తంలో ఉంది. నీ సొంత సోదరిని ఇంటి నుంచి గెంటి వేసి కట్టుకున్న చీరను కూడా మరి కామెంట్ చేసే పరిస్థితుల్లో నువ్వు ఉన్నావంటే నీ పార్టీలో పనిచేసే ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ అదే మెంటాలిటీలో ఉంటారు. దానికి నిదర్శనం కొవ్వూరు అలాగే అమరావతి యొక్క మహిళల యొక్క మరి అవమానపరిచే విధంగా నువ్వు మాట్లాడిన వ్యాఖ్యలేనని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను ప్రజలందరినీ కూడా గమనించమని ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ ప్ర ప్రజలు ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు. నువ్వు చేసిన ఈ వ్యాఖ్యలు ఏదైతే తలలు నరకండి, రప్పా రప్పా నరకండి, చీకటి సందులో కన్ను కొడితే తలలు తెగిపోవాలి, చేసిన పని గుట్టు చప్పుడు కాకుండా చేయాలి, మహిళల్ని ఈ విధంగా అవమానపరచడం, ప్రసన్న కుమార్ రెడ్డి సొంత చెల్లెలు వరుస అయ్యే మహిళ మీద కూడా వ్యాఖ్యలు చేయటం, నిన్నగాక మొన్న అమరావతి మహిళల మీద వ్యాఖ్యలు చేయటం, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఆఖరికి మరి సమాజాన్ని సరైన దారిలో నడిపే మీడియా పైన కూడా దాడి చేయటం అనేది దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.